భూమి వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్ షర్ట్ని చూడగానే ఆ షర్ట్ని కౌగిలించుకొని గగన్ని కౌగిలించుకున్నట్టుగా భూమి ఊహించుకొని డాన్స్ చేస్తూ ఉంటుంది. అలా గగన్ షర్ట్ని వేసుకొని గగనే అక్కడికి వచ్చినట్టుగా ఫీల్ అవుతూ దేవర సినిమాలోని చుట్టమల్లే చుట్టేసింది సాంగ్కి భూమి గగన్తో కలిసి తన ఊహల్లో డాన్స్ చేస్తూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర కూడా ఇంట్లో గగన్ని ఊహించుకొని డాన్స్ చేస్తూ ఉంటుంది. రౌడీల నుండి గగన్ తనని సేవ్ చేసినప్పుడు తనకి గగన్ ముద్దు పెట్టడం, తన కోట్ వేసుకోమని నక్షత్రకి ఇవ్వడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకొని గగన్ కోట్ తను వేసుకొని దేవర సినిమాలోని అదే పాటకు నక్షత్ర కూడా డాన్స్ చేస్తూ ఉంటుంది. ఒకవైపు భూమి, మరోవైపు నక్షత్ర ఇద్దరు కూడా గగన్ని ప్రేమిస్తూ ఉంటారు. మరి గగన్ మనసులో ఎవరున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.